Hello friends, hi. ఈరోజు వచ్చేసరికి మనం ట్యూబ్ లైట్లు అనేవి ఇంతకుముందు చాలా పాడైపోయి ఉన్నాయి. ఆ ట్యూబ్ లైట్స్ అనేవి రిపేరింగ్ చేసి కొన్ని వరకు మేమైతే చేశాను. వాటిని మీకు చూపిద్దామని వీడియో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. వీడియోస్ వచ్చేసరికి మీకు చూపిస్తాను, దాంట్లో ఏం చేయాలి, ఎలాగో ఇదిగా మనం సివిల్ ల్యాంప్, సిరీస్ ల్యాంప్ అనేది ఎలాగో చేసుకున్నాం ఏంటనేది అలా కొద్దిగా మీకు చెప్తాను. ముందుగా చూసినట్లయితే మన దగ్గర అయితే ఇవి అయితే ఉన్నాయండి, చూపిస్తున్నా కదా. ఈ వీడియోస్ వచ్చేసరికి ఇవన్నీ మా రిపేరింగ్ చేసేది మాది ఎలక్ట్రిషియన్ రూమ్ అండి. వరకు చాలా పోయినాయి. వీటికి అనేది వైరు కనిపిస్తుంది. ఈ మన ఏసీ కరెంట్కి అయితే పనిచేయదు, దీనికి ఒక ఇంట్లో అయితే ఇంకోటి వస్తుంది. చూసినట్లయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి ఏమైనా ఉంటుంది. దీంట్లో వాటర్ వెళ్ళి పూర్తిగా అయితే ఖరాబ్ అయిపోయింది. వీటిలో షోల్డరింగ్ చేసుకుని మనం అయితే ఫిట్ చేసుకున్నది అయితే ఒక లైట్ అయితే మీకు చూపిస్తాను. దాంట్లో వచ్చేసరికి ఇదిగోండి ఈ వైర్లు మీకు వచ్చేసరికి ఇక్కడ షోల్డరింగ్ చేశాను. షోల్డరింగ్ చేసి దీనికైతే ఏమి టచ్ అవ్వకుండా టేప్ అనేది వేసుకున్నాను. వచ్చేసరికి రెండు వైర్లు. ఇది వచ్చేసేసరికి ఇక్కడ మన అయితే బోర్డు ఉంది, ఇక్కడ ఎంసీబీ బోర్డు, ఎంసీబీ నుండి ఇది వచ్చేసరికి మన సివిల్ ల్యాంపు వాళ్ళు దీన్ని స్విచ్ ఆన్ చేసుకుంటే దీని నుండి మేల్ ఫీమేల్ ప్లగ్ ఒకటి పెట్టుకున్నాను. ఫీమేల్ ప్లగ్ పెట్టుకుని రెండు వైర్లు అనేది రెండు టెలివిజన్స్ అనేది తీసుకున్నాను. ఇప్పుడైతే మనం అయితే చెక్ చేద్దాం ఒకసారి. లైట్ స్విచ్ చేసాము. స్విచ్ చేసిన తర్వాత రెండు అనేది తగిలి రెండు అనేది టచ్ చేస్తాను. టచ్ చేస్తే లైట్ వెలగాలి. ఇప్పుడు చూసినట్టయితే లైట్ అయితే వెలిగింది. మన దగ్గర లైట్ అయితే వెలగటం జరిగింది. ఇప్పుడు అయితే దీనికైతే చెక్ చేస్తాను. ఇక్కడ ఒక నిమిషం, వీడియో అనేది ఒక్కనే ఉన్నా కాబట్టి పట్టుకుంటాకైతే ఇబ్బందిగా ఉంది, కొంచెం చూపిస్తాను, చూసి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, అదిగోండి ఇక్కడ లైట్ అయితే వెలిగింది. మన లైట్ చూసారు కదా, ఇది లైట్ అయితే కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే వీడియో అండి. వీడియో వచ్చేసరికి నేను ఎంతైతే షాల్డరింగ్ చేశాను, కొంచెం నాకు వచ్చిన ఎలక్ట్రిషియన్ పనితోనే నేనైతే చిన్నగా వీడియో అయితే చేయటం జరిగింది. మీరు నా వీడియో కనుక నచ్చితే కొంచెం లైక్ చేసి నాకు కూడా అనేది సపోర్టింగ్ ఇవ్వండి. ఇది వచ్చేసరికి ఎలక్ట్రిషియన్ అనేది టోపీ పెట్టుకున్నామని చాలామందికి కామెంట్ అయితే చేస్తున్నారు. ఎలక్ట్రిషియన్కి వచ్చేసరికి రెడ్ రంగు ఇది ఇస్తారండి, హెల్మెట్ ఇస్తారు. ఎందుకంటే రెడ్ అంటే డేంజర్ కాబట్టి అందరికీ క్లియర్గా కనిపిస్తుంది. అందుమూలంగా అనేది రెడ్ అనేది ఇస్తారు. ఇచ్చినట్టు మనకి షోల్డరింగ్ రాడ్లు ఇవన్నీ చూసినట్టే కనిపిస్తుంది. ఆ రూమ్ అంతా అలాగ ఉంటుందండి. ఈ రూమ్ మొత్తం చాలా రిపేరింగ్ అనేది చేయాలి. ఏం చేసి మీకు బై ఒకటి వీడియో తర్వాత ఇంకో వీడియో చేస్తూ ఉంటాను. నాకైతే కొంచెం అయితే మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అవి అక్కడ కనిపిస్తున్నట్టు ఫ్యాన్లు 3-4 ఫ్యాన్లు కాలిపోయినాయి. ఇక్కడైతే కాంట్రాక్టర్లు కనిపిస్తున్నాయి కదా, కాంట్రాక్టర్ స్టార్టరు, బేవల్ స్టార్టరు. ఇక్కడ ఇదేమో ఇక్కడ చూసినట్లయితే మన ఇది ఈ బోర్డు వచ్చేసరికి మనకి మీ బోర్డు కాడ చూపిస్తాను. ఈ బోర్డు వచ్చేసరికి ఇది మదర్ బోర్డు. ఈ మదర్ బోర్డులో ఏమైందంటే, ఈ మదర్ బోర్డు ఇది మనకు దేంట్లో వాడతారంటే, ఈ బోర్డు ఇది మన వెల్డింగ్ మిషన్ ఉంటుంది కదండి, వెల్డింగ్ మిషన్. ఆ వెల్డింగ్ మిషన్లో అయితే తీసి దీంట్లో అయితే కొంచెం అనేది ప్రాబ్లం వచ్చింది. కాయిల్తో ఇది కంటిన్యూటీ రావట్లేదు, అదైతే పాడైపోయింది. కెపాసిటర్లు అయితే బాగా పనిచేస్తున్నాయి. ఇదైతే ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేశాను. ఇంకా కొంతవరకు ఈ లాక్లు వేసి ఉన్నాయి. లాక్ వేసి ఉండడం మూలంగా కనిపిస్తుంది కదా, ఈ స్ప్రింగ్లు వెళ్ళి ఈ లాక్ అంటారు. ఆ లాక్ల మూలంగా కొంచెం అయితే డ్యామేజ్ అయిపోయింది. ఒకటి అయితే ఇరిగిపోయింది తీసేటప్పుడు. అయితే ఇంకోటి పెట్టాము, ఆర్డర్ పెట్టాము. అది వచ్చిన తర్వాత మీకు దాని మీద కూడా ఇంకో వీడియో చేస్తాను. ఇది చూసినట్టయితే చాలా ఎక్కువ కాస్ట్ అయ్యి బోర్డ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో చేస్తాను ఈసారి. దీని మీద మంచి ఇంపార్టెంట్గా మంచి ఇంట్రెస్ట్గా ఉండే వీడియో అయితే చేస్తాను. నాకైతే ఎవరు సపోర్ట్ లేదని నేను ఓన్గా అనేది నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది సరదాగానే స్టార్ట్ చేశాను. ఏదో నేను స్టార్ట్ చేసి ఏదో లక్షలు వేలు అనేది సంపాదించాలని కాదు, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలని నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. నాకైతే చాలామంది నువ్వు దీంట్లో సబ్స్క్రైబర్ వస్తారా రారా అని చాలామంది అయితే నన్ను అడిగారు. నాకైతే వచ్చినా రాకపోయినా నేనైతే వీడియో పెడతాం అనేది ఆపను. నాకున్న టాలెంట్ నాకు 10 మందికి చెప్తాను. దాంట్లో నాకు తెలిసిన వరకే చెప్తాను. తెలియకపోతే నేను వేరే వాళ్ళని అడుగుని దాని మీద ప్రాసెస్ దాని మీద నేర్చుకుని, లేదంటే ఇంటర్నెట్లో చెక్ చేసుకుని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. నాకైతే మీరైతే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చూస్తే ఇంతవరకు చూసినందుకు లైక్ చేయండి. మంచిగా నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.